గుంటూరు జోయాలుక్కాస్ వారి ప్రతిష్టాత్మకమైనటువంటి బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షో గుంటూరులో జూలై 26 నుంచి ప్రారంభించారని డాక్టర్ జాయ్ అలుక్కాస్ గ్రూప్ చైర్మన్ తెలిపారు. శనివారం స్థానిక గుంటూరులో జోయాలుక్కాస్ షోరూమ్ నందు గుంటూరుకు బ్రిలియన్స్ డైమండ్ జ్యువెలరీ షోను ఏర్పాటు చేశారు. ఈ డైమండ్ జ్యువెలరీ షోను గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గళ్ళ మాధవి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జోయాలుక్కాస్ నమ్మకానికి పెట్టింది పేరుగా నిలిచిందని, ముఖ్యంగా జోయాలుక్కాస్లో రూపొందించే బంగారు ఆభరణాలు కళాత్మక నైపుణ్యంతో తయారు చేసి అందరినీ ఆకర్షించే విధంగా ఉంటాయని అన్నారు. తాను కూడా జోయాలుక్కాస్కు నిరంతర కస్టమర్ అని, జోయాలుక్కాస్ ప్రతి కుటుంబంలో జరిగే వేడుకల్లో వస్తువులు తప్పనిసరిగా ఉంటాయని అన్నారు. అటువంటి నమ్మకమైన జోయాలుక్కాస్ షోరూంలో ఒక మంచి డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయటం అభినందనీయమని అన్నారు. మహిళా మనులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు.
ఎమ్మెల్యే గారికి welcome చెప్తామండి. డైమండ్ జ్యువెలరీ షో ఓపెనింగ్ వచ్చేసి మీ అందరికీ once again thank you so much. And Madhavi గారు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మన జ్యువెలరీ అన్వైలింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాము. అండ్ I request Rajesh గారు and
ఉన్నారుగా.
okay, thank you so much madam. Me busy స్కెడ్యూల్స్లో కూడా టైం చూసుకుని ఈ ప్రోగ్రామ్కి మీరు టైం స్పేర్ చేసి వచ్చినందుకు అండ్ మీ మాటల్లో ఈ ప్రోగ్రామ్ గురించి అండ్ ఈవెంట్ గురించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం after this photo.
Okay.
Okay, and we have our next loyal customer for our Joyalukkas, Shahnaz garu. Hi, hi, and you're looking very pretty in the saree. And where are you from? So yeah, I heard that you are the Joyalukkas. So since how many years you've been shopping in Joyalukkas?
It's been 15 years.
15 years. Oh, ఇప్పుడు దాకా 10 years, ఇక్కడ 15 years నుంచి. అండ్ ఎట్లా ఉంది ఇక్కడ collection and what's your experience with our Joyalukkas? So since 15 years అంటున్నారు కాబట్టి your journey with our Joyalukkas, say a few words about our Joyalukkas.
ఇక్కడ ఎప్పుడు వచ్చినా ఒక కొత్త, ఎవ్రీ టైం ఎలా వచ్చినా ప్రతిసారి ఒక కొత్త కొత్త మోడల్ అయితే ఉంటుంది. ఎప్పుడు రొటీన్ మోడల్ అయితే ఉండదు. నిన్న చూసిన మోడల్ ఇవాళ అయితే ఉండదు ఖచ్చితంగా. అంత మంచిగా బిల్డప్ చేశారు మొత్తం అంతా. ఎవ్రీ టైం కూడా కొత్త కొత్త మోడల్స్ అవన్నీ, ఈ సింగపూర్ మోడల్ అని, దుబాయ్ మోడల్ అని అన్ని చోట్ల నుంచి తెస్తారు. It was very good experience coming shopping here.
సో ఎవరన్నా మనల్ని కాపీ కొడదామన్నా వాళ్ళకి ఛాన్స్ లేదనమాట, ఎందుకంటే ఒక కలెక్షన్ ఒక వెరైటీ ఇంకోటి ఉండదు కాబట్టి. So that is a plus point I think. ఎందుకంటే నార్మల్గా చాలా అదే వెరైటీ ఆఫ్ గోల్డ్ మనకి. ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టే, కమాన్. అక్కడే అక్కడే camera. Yes, next
ये देखो, ये देखो, मेरे इसमें शंकर सेल में देखो कैसा है।
next, come on.
అందమైన బొమ్మలు,
Wow,
లేత మెరుపు తీగలు, అందమైన బొమ్మలు, లేత మెరుపు తీగలు, ముట్టుకుంటే మాసిపోయే కన్నుల అందాలు, చుడిదారులు, కాంచీవరం చీరలు, రెచ్చగొట్టి రేపుతున్నాయి వెచ్చని మోహాలు.
nice. Next, ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొడదాం. Everybody come on.
అయ్యో రామ, అందంతో నన్ను చంపేస్తున్నదే. అయ్యో రామ, ఈ భామ భలే ముద్దొస్తున్నదే.
Next,
అయ్యో రామ, అందంతో నన్ను చంపేస్తున్నదే. ఏ అందమైన బొమ్మలు, లేత మెరుపు తీగలు, ముట్టుకుంటే మాసిపోయే వెన్నెల అందాలు.
super. Next uncle రండి. వద్దా?
అయ్యో రామ, ఈ భామ భలే ముద్దొస్తున్నదే. అయ్యో రామ, అందంతో నన్ను చంపేస్తున్నదే.
నైస్.
అయ్యో రామ, ఈ భామ భలే ముద్దొస్తున్నదే.
నెక్స్ట్.
అయ్యో రామ, అందంతో నన్ను చంపేస్తున్నదే.
ఓకే, ఒకసారి అందరూ అటువైపు తిరిగి ఇలా పెట్టండి. అటు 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 కొంచెం జ్యువెలరీ కనిపించేలాగా ఇలా ఫ్రంట్కి తిరగండి. యా, చెయ్యిలాగా చెయ్యిలాగా. యా, కొంచెం ఇటు తిరగండి, జ్యువెలరీ కనిపిస్తుంది అప్పుడు. యా, ఓకే.
గుంటూరు. సో మన జోయాలుక్కాస్ వచ్చేసరికి ఇప్పుడు world wide 175 showrooms plus ఉంది 11 కంట్రీస్లో. అతి త్వరలో 200+ స్టోర్స్ అనేది 13 కంట్రీస్లో మనం రీచ్ అవ్వబోతున్నాము. సో ఇది చాలా మన ప్రతిష్టాత్మకమైన అంశము. అంతేకాకుండా ఏంటంటే ఎక్స్క్లూజివ్గా మన గుంటూరు మన జోయాలుక్కాస్ అనేది ప్రతిష్టాత్మకంగా చేపట్టిన డైమండ్ జ్యువెలరీ ఫెస్టివల్ అనేది జూలై 26th నుంచి మనకి ఆగస్ట్ 10th వరకు అనేది కొనసాగించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసరికి మన కలెక్షన్స్ అనేవి every men and women and kids wear కానీ, పార్టీ వేర్ కానీ, అండ్ బ్రైడల్ కానీ, ట్రెడిషనల్ వేర్ కానీ, అన్ని ఆర్నమెంట్స్కి, అన్ని జనరేషన్కి సంబంధించిన ఆర్నమెంట్స్ అనేవి మనం ఎగ్జిబిషన్ కమ్ సేల్ అనేది జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ బ్రిలియన్స్ ప్రత్యేకంగా ఏంటంటే ఎవ్రీ 1 lakh పర్చేస్కి 1 గ్రామ్ కాయిన్ అనేది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. And 25% flat discount and diamond value కూడా. ఇప్పుడు మనకి ఆల్రెడీ శ్రావణ మాసం స్టార్ట్ అయింది. ఈ శ్రావణ మాసం నుంచి కూడా మనకి ఎవరైతే మనకి గోల్డ్ పర్చేస్ చేస్తారో వాళ్ళకి కూడా 1 lakh and above purchase చేసిన వాళ్ళకి కూడా మనం సిల్వర్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం చేసుకుంటారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. అండ్ అంతేకాకుండా మా మేము మా పిలిచిన వెంటనే వచ్చినందుకు మా ఎమ్మెల్యే మేడం గారికి కూడా మా తరపు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అంతేకాకుండా మీ మీడియా ప్రేక్షకులకి, మీడియా వ్యక్తులకు కూడా మా తరపు నుండి, మా సంస్థ తరపు నుంచి మీ అందరికీ మా ప్రత్యేక ధన్యవాదములు. ఈ ఆఫర్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఎవ్రీ ఇయర్ మన ఎక్స్క్లూజివ్గా ఒక ప్రోడక్ట్ అనేది మనము డిజైన్ చేసి రిలీజ్ చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మనకి సీతా కళ్యాణం, ఈ ఇయర్ కృష్ణలీల ప్రోడక్ట్, అలా ఎవ్రీ ఇయర్ మన కస్టమర్స్కి అనుగుణంగా మనం ఎవ్రీ యూనిక్ ప్రోడక్ట్ అనేది డిజైన్ చేసి చేయడం జరుగుతుంది. ఇంత సువర్ణ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.
ఉన్న జాయ్ అలుక్కాస్ షోరూంలో మనకి డైమండ్ జ్యువెలరీ షో అనేది జరుగుతూ ఉంది. ఈ రోజు ప్రారంభించుకొని ఆగస్టు 10 దాకా ఈ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేశారు. Exhibition come sale. అయితే జాయ్ అలుక్కాస్ గురించి మనందరికీ తెలిసిందే, ఎంతో పేరుగాంచిన సంస్థ, అదేవిధంగా ప్రజల యొక్క నమ్మకాన్ని చొరగొన్న సంస్థ. సో ఎప్పుడూ కూడా ఆధునిక డిజైన్స్తో అత్యంత రేట్ ఫ్రెండ్లీగా కూడా ఉంటూ చాలా కస్టమర్ బేస్తో ఉన్న ఒక జ్యువెలరీ సంస్థ జాయ్ అలుక్కాస్ అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఈవెన్ నేను కూడా దీని కస్టమర్నే. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఎగ్జిబిషన్ని విచ్చేసి దీన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను. రానున్న మరి పండగ వాతావరణం ఈ 3 నెలలు కొనసాగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు, ఇటు పెళ్లిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఈ స్టైల్స్ని ఆదరించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి దీన్ని నిర్వహిస్తున్న టీం అందరికీ కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
So today we have started our Diamond Brilliance show. It is the largest jewelry collection you can see at Guntur Joyalukkas. You will get the different collection from different countries, and lightweight to heavy duty collections, and for lightweight for the young girls and old people. Even all the categories we have the collection, and even start from 10,000 to 2.5 crore, 3 crore. That is the even including the bridal collections available. And specialty is the Shravan month is there. That is specialty. Also, if you are purchasing more than 100,000, 1 lakh rupees, you get 1 gram gold coin. And absolutely 25% flat discount on diamond value. That is a special offer. Also, if you are purchasing gold 1 lakh and above, you get silver coin gift. So, a lot of offers is there. And especially this is the largest diamond collection in Guntur. So please visit and see the location. I mean location. You will get the what your mind you will get, and exclusive like customized collection also available here. So please do visit. Thank you.